Hello everyone, welcome back to my channel. APPSC group 2 రిలేటెడ్గా లాస్ట్ వీడియో నేను చేశానండి నా రిజల్ట్ రిలేటెడ్లో. సో ఆ వీడియోలో నేను మీకు అడిగాను ఏ నెక్స్ట్ వచ్చే వీడియోస్లోన ఏవేవి కవర్ చేయాలని. సో చాలా కామెంట్స్లోన మనకి APPSC group 2 prelims related book list అనేది అడిగారు, both English medium and Telugu medium. So ఈ వీడియోలో నేను తెలుగు మీడియం కవర్ చేస్తానండి. అప్కమింగ్ వీడియో దీని నెక్స్ట్ వీడియోలో నేను ఇంగ్లీష్ మీడియం కవర్ చేస్తాను. కొంచెం లేట్ అయింది, కారణం ఏంటంటే మనకు దాదాపు మా ప్రిలిమ్స్ 2023 నోటిఫికేషన్ ప్రిలిమ్స్ అయ్యి దాదాపు 2 years అయిపోతుంది ప్రిలిమ్స్ అయ్యి. సో అందుకు కొంచెం బుక్స్ కొంచెం వెతికినప్పుడు కొంచెం లేట్ అయింది. కొన్ని అప్డేటెడ్ బుక్స్ కూడా చూపిద్దామని చెప్పి నేను ఇప్పుడు చేస్తున్నాను వీడియో. సో వీడియో స్టార్ట్ చేద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. చూడండి, ఏ ఎగ్జామ్ మనం ప్రిపేర్ అవ్వాలన్నా అది ఎలాంటి ఎగ్జామ్ అయినా ఫస్ట్ సిలబస్ కాపీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సిలబస్ మనకి ప్రిలిమ్స్కి సంబంధించి 150 మార్క్స్కి సంబంధించిన పేపర్ సిలబస్ అనమాట ఇది. ఇందులోన మనకి మొత్తం ఈ సిలబస్ కాపీ PDF కావాలంటే నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతానండి. చాలామంది ముందే ఉండుంటారు, ఉంటే అదే ఛానల్లో పెడతాను. లేదు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ లింక్ మన వీడియో డిస్క్రిప్షన్ అంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేకపోతే వీడియోకి సంబంధించిన ఫస్ట్ ఏమంటారు కామెంట్లోన నేను మీకు పిన్ చేస్తాను అనమాట. ఓకేనా? అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా జాయిన్ అయ్యి మీరు యాక్సెస్ చేయొచ్చు పీడిఎఫ్ని. ఓకేనా? సో ఫస్ట్ మనం ఎన్ని మార్క్స్కి ఉంటుంది అంటే జనరల్గా చాలామందికి తెలిసిందే 150 మార్క్స్కి ఉంటుంది, 5 సెక్షన్స్లోన మనకి కవర్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ 30 మార్క్స్కి భారతదేశ చరిత్ర, నెక్స్ట్ రెండోది మనకి ఏంటంటే జియోగ్రఫీ, మూడోది సొసైటీ భారతీయ సమాజం, నాలుగోది కరెంట్ అఫైర్స్, ఐదోది అర్థమెటిక్ అంటే మెంటల్ ఎబిలిటీ అనమాట, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించి ఉంటుంది. ఇలా మనకి 5 సెక్షన్స్ ఉంటాయి అనమాట. సో 5 సెక్షన్స్లో ఒక్కొక్క సెక్షన్కి మనకి 150 మార్క్స్లో ఒక్కొక్కటి 30 మార్క్స్ అనమాట. ఒక్కొక్క సెక్షన్ అంతా ఒక పేపరే, ఒక్కొక్క సెక్షన్ ఉంటుంది. సో ఒక పేపర్లోనే ఒక ఎగ్జామ్లోనే 150 మార్క్స్ ప్రిలిమ్స్ ఉంటుంది. యాజ్ ఆఫ్ now ఈ రోజుకున్న సిలబస్ అయితే ఇదే. సో మనం ఇక్కడ చూసుకుంటే బుక్ లిస్ట్కి సంబంధించి నేను క్లియర్గా దేనికి ఏ బుక్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సబ్జెక్ట్ వైజ్ అంటే మనకి ఏ బుక్ ఎలాగా చదవాలి అనేది ఇంకా డీప్గా చెప్పాలంటే టైం అయిపోతుంది. సబ్జెక్ట్ వైజ్ నేను పిక్ చేసినప్పుడు క్లియర్గా ఏది ఎలా చదవాలనేది మీకు చూపిస్తాను. ఇక్కడ మాత్రం ఇండికేటివ్గా ఏ బుక్ ఎలా చదవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనకి మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్న భారతదేశ చరిత్ర. ఇంతకుముందు మనకి భారతదేశ చరిత్ర కేవలం మనకి ఆధునిక భారతదేశ చరిత్ర ఉండేది. కానీ మొత్తం ఇప్పుడు 3 పార్ట్స్ ఇంక్లూడ్ చేశారు. ప్రాచీన, మధ్యయుగ, ఆధునిక చరిత్ర కూడా మనకి ఇంక్లూడ్ చేశారు మీరు చూసినట్లయితే. సో దీనికి సంబంధించి చాలామంది అప్పుడు ఫాలో అవుతారు. ఏదంటే జోగినాయుడు అయినా అవ్వచ్చు, లేకపోతే మనకి సేనయ్య సార్ ఉంది కదా, సేనయ్య సార్ది, లేదు మీరు ఇంకా కరీం సార్ది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. కానీ కంటెంట్ బాగా తక్కువ ఉంటుంది అనమాట కంపేర్ టు అదర్స్. కంటెంట్ పరంగా కొంచెం తక్కువ ఉన్నా అప్పుడు ఎక్కువగా కవర్ అయ్యాయి, ఎక్కువ బిట్స్ వచ్చాయి అనేది ఈ రెండే విన్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. సో మీరు సేనయ్య స్ట్రైట్ అవే సేనయ్య సార్ది కూడా ఇప్పుడు లేటెస్ట్ కొత్త ఎడిషన్ అండి, ఇది అవైలబుల్గా ఉంది. యాజ్ పర్ సిలబస్ మనకి సిలబస్ కాపీ పెట్టుకొని సిలబస్లో మనకి ఏవేవి ఉన్నాయి మ్యాక్సిమం అంతా కవర్ అయ్యింది ఇందులోన. మీరు చూసుకుంటే A to Z మనకి దేనికి అది ఇది చూడండి. సో ఇక్కడ చూస్తే మనకి ప్రాచీన చరిత్ర, మధ్యయుగ చరిత్ర, దేనికి అది సపరేట్గా మనకి చూడండి ఆధునిక చరిత్ర అని. సో దేనికి అది సపరేట్గా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మనం సిలబస్ కాపీ పక్కన పెట్టి అది మనకి ఏవేవి ఉన్నాయి అన్నది మనం టిక్ చేసుకొని చదువుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు చూడండి గుప్తా ఎంపైర్ ఉంది. సో గుప్తా ఎంపైర్ మనకు ఉందిగా, గుప్తుల సామ్రాజ్యం. సో ఇలా మనం ఇక్కడ సిలబస్ ఇక్కడ బుక్ పెట్టి చదువుకోవడమే. ఒక బుక్కే ఫాలో అవ్వండి. ఇంకా అడిషనల్ బుక్స్ ఏదైనా మీకు కొత్త పాయింట్ ఎక్కడైనా చూస్తే ఈ బుక్లోనే అప్డేట్ చేసుకోండి, ఓకేనా. బుక్ ఏంటి ఎంత కొత్తగా ఉందంటే ఇది కొత్త ఎడిషన్ అండి, పాత ఎడిషన్ కాకుండా కొత్త ఎడిషన్ తెచ్చి చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇది మనకి ఇండియన్ హిస్టరీ అండి. ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ జియోగ్రఫీ అనమాట. జియోగ్రఫీకి సంబంధించి మనకి రమణరాజు సార్ బుక్ ఉంటుంది. తెలుగు మీడియం నాకు అవైలబుల్గా లేకపోయేసరికి ఇంగ్లీష్ మీడియం చూపిస్తున్నాను. ఇది నా బుక్ ఇంగ్లీష్ మీడియం. సేమ్ ఇదే ఎడిషన్తో తెలుగు మీడియం కూడా వచ్చింది అప్పుడు, మార్కెట్లో అవైలబుల్గా ఉంది. లేటెస్ట్ అప్డేటెడ్ వస్తే రావచ్చు ఇంకా మనకి. ఇంకా ఇది అప్పుడు నోటిఫికేషన్ పరంగా రిలీజ్ అయిన బుక్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్ కూడా రావచ్చు. ఇందులో మనకి అన్నీ కవర్ అవుతాయి అనమాట. చూడండి ఇందులో జనరల్ మనకి యాజ్ పర్ సిలబస్సే కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇది ఫస్ట్ సంబంధించి ఫస్ట్ పాయింట్కి సంబంధించి ఇది first section, second section, third section economic and human జాగ్రఫీకి సంబంధించి సేమ్ తెలుగు మీడియం ఎగ్జాక్ట్గా ఇదే ఉంటుంది, ఇదే బుక్. ఈ బుక్ చాలామంది ఫాలో అవుతారు, చాలా బాగుంటుంది కూడా ఈ బుక్, ఫ్లో కూడా చాలా బాగుంటుంది, పేజ్ క్వాలిటీ కానీ అన్నీ బాగుంటాయి. సో ఇది మనకి సెకండ్ పార్ట్కి సంబంధించిన 30 మార్క్స్ జియోగ్రఫీకి సంబంధించండి, ఓకేనా. ఇది తెలుగు మీడియంలో కూడా సేమ్ బుక్ అవైలబుల్గా ఉంటుంది, మీరు తీసుకోవచ్చు, మార్కెట్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ థర్డ్ పార్ట్కి వచ్చినప్పటికీ 30 మార్క్స్, నెక్స్ట్ 30 మార్క్స్ వచ్చి భారతీయ సమాజం, ఇండియన్ సొసైటీ అండి. ఇండియన్ సొసైటీకి అప్పుడు మార్కెట్లో కొన్ని బుక్స్ రిలీజ్ అయ్యాయి. అంటే ఫస్ట్ విన్నర్స్ కానీ, నెక్స్ట్ అవైలబుల్గా ఉన్న ఇంకో బుక్ ఇదండి, నిర్వాణ పబ్లికేషన్కి సంబంధించి ఇది శ్రవణ్ సార్ది, శ్రవణ్ శ్రీరామ్ సార్ది. ఇది కూడా అప్పుడు మార్కెట్లో రిలీజ్ అయింది. సో ఈ రెండు బుక్స్ ఏ బుక్ అంటే అప్పుడు ప్రిపేర్ అయ్యారు, ఇది ప్రిపేర్ అయిన వాళ్ళు ఇది ప్రిపేర్ అయిన వాళ్ళు ఇది అయ్యారు. కానీ ఇండియన్ సొసైటీ బాగా టఫ్గా ఇచ్చాడు అనమాట. అప్పుడు చాలా టఫ్, అటెంప్ట్ చేయలేకపోయాం. పాలిటీలో ఒక మాదిరి టచ్ ఉన్న వాళ్ళు డబల్ డిజిట్కి వెళ్ళగలిగారు, అంటే 10 అబోవ్ 10, 12, 13 అక్కడ వరకు వెళ్ళగలిగారంటే పాలిటీ టచ్ వల్లే వెళ్ళారు. సో ఆ వేళ పేపర్ అలా వచ్చిందని ప్రతిసారి అలాగ వస్తుందని లేదు. సో యాజ్ పర్ సిలబస్ అయితే మనం చదవాలి అట్ ఎనీ కాస్ట్. ఇప్పుడు మేము ఈ పేపర్ ఎలాగ వస్తుందని తెలియకముందే ఈ బుక్స్ చదువుకున్నాం, ఎలాగో ఒకలాగా స్కోర్ చేయగలిగాము. ఇప్పుడు ఎలాగో ఒకలాగా అంటే మనం యాజ్ పర్ సిలబస్ పక్కన పెట్టుకొని బుక్ చదువుకోవడమే ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఎగ్జామ్ ముందైనా రిలీజ్ అవ్వచ్చు, లేకపోతే ఇందులో కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొంచెం తక్కువ పార్ట్ పాలిటీలో కవర్ చేస్తాం కాబట్టి మనకి స్టాక్ సిలబస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇందులో చూస్తే మీరు యూనిట్ 1 యాజ్ పర్ సిలబస్ నేను అన్నీ సాగ్రిగేట్ చేసి ఇచ్చాను కాబట్టి మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇది ఫస్ట్ సెక్షన్, సెకండ్ సెక్షన్ దీనికి సంబంధించి సపరేట్గా ఇచ్చాం, సబ్ టాపిక్స్ ఇచ్చాను. మీరు దీన్ని బట్టి ఎగ్జాక్ట్గా ఈ బుక్ కూడా సేమ్ ఆ లైన్స్లోనే ఉంటాయి రెండు బుక్స్ కూడా. ఇది తెలుగు మీడియంలో ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది, ఇది కూడా సేమ్. సో ఇది విన్నర్స్కి సంబంధించి సొసైటీకి అవైలబుల్గా ఉంటుంది, బుక్ షాప్స్లో తీసుకోవచ్చు. తీసుకొని స్టాక్ సబ్జెక్ట్ అంతా మీరు కంప్లీట్ చేసేస్తే మనకు పాలిటిక్స్ సంబంధించి ఇక్కడ రాజ్యాంగ బద్ధ సంస్థలు, వెల్ఫేర్, ఎస్సీ వెల్ఫేర్ అవన్నీ ఇక్కడ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే ఈ లాస్ట్ యూనిట్ ఉంది చూసారా, ఈ లాస్ట్ యూనిట్ అనేది మనకి పాలిటీలో కవర్ అవుతుంటుంది ఎక్కువ. సో అందుకు మనకి ఇది పాలిటీ లైన్లో కూడా చదువుకోవచ్చు. ఆ పాలిటీ లైన్లో ఇచ్చిన బిట్స్ వల్లే చాలామంది సేఫ్ అయ్యాం లాస్ట్ టైం. ఓకేనా? ఇది భారతీయ సమాజానికి సంబంధించిన బుక్ అనమాట. ఇది మీరు ఇందులోనైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ జాగ్రఫీ మీకు ఇది ఒకటండి, ఇది కూడా సార్ దించారు మనకి, జగదీష్ సార్కి సంబంధించిన జాగ్రఫీ అండి ఇది, ఆయన రాసిన బుక్. ఈ జాగ్రఫీ కూడా యాజ్ పర్ గ్రూప్ 2 సిలబస్ ప్రకారం రాశారనమాట అప్పుడు. ఓకేనా? అప్పుడు మార్కెట్లోకి వచ్చింది. ఇది ఒకటి అవైలబుల్గా తెలుగు మీడియంలో ఉందని మీకు చూపిద్దామని తెచ్చాను, చూడొచ్చు. దేనికి అది యూనిట్స్ మనకి యాజ్ పర్ సిలబస్ ఇలాగా డివైడ్ చేసుకొని ఇలాగా పేజ్ క్వాలిటీ ఇదంతా ఇలా ఉంటుంది అనమాట. ఈ బుక్ కూడా బాగానే ఉంటుంది, పర్లేదు, ఏదైనా ఫాలో అవ్వచ్చు. కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకొని చదువుకోవాలి. రమణరాజు సార్ది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట జాగ్రఫీకి. ఓకేనా? జాగ్రఫీకి రమణరాజు సార్ది ఫస్ట్ ప్రిఫరెన్స్. సో దీంతో మనకి ఈ సెక్షన్ కూడా చూసాం బుక్ ఏంటనేది. సో ఆ తర్వాత కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీరు మంత్లీ మ్యాగజైన్స్ చదువుకోవాలి ప్రతి మంత్ తెచ్చి. ఓకేనా? ప్రతి మంత్ మనకి షైన్ ఇండియాకి సంబంధించిన మ్యాగజైన్ హైలీ ప్రిఫరబుల్ తెలుగు మీడియంకి. లేకపోతే మీరు ఇంకేదైనా అమిగోస్ కానీ ఇంకేదైనా మీరు ప్రిపేర్ అయితే అవ్వండి. షైన్ ఇండియా పర్లేదు, బాగానే ఉంటుంది. సో షైన్ ఇండియాకి సంబంధించి మనం ఏంటంటే ప్రతి మంత్ది తెచ్చి ప్రిపేర్ అవ్వాలన్నమాట. నేషనల్, రీజనల్ అన్ని దేనికి సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నీ వీళ్ళు ఎలాగా మీకు తెలిసి ఉంటుంది ముందు ప్రిపేర్ అయితే. ఇప్పుడు మన ఏపీ రిలేటెడ్ ఎక్కడ ఉంది, అలాగా మనకి ఏవేవి మెయిన్ టాపిక్స్, మెయిన్ హెడ్లైన్స్ ఎక్కడ ఉంటాయి, మిగతావన్నీ పాలిటీ, ఎకానమీ, పర్యావరణం అని దేనికది సపరేట్గా ఉంటాయి. ఇవి చదువుకోవాలన్నమాట. ప్రతి మంత్ తెచ్చి చదువుకోవాలి. దాంతో అట్మోస్ట్ మనకి కరెంట్ అఫైర్స్ సెక్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? అది 30 మార్క్స్. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ అండి. మెంటల్ ఎబిలిటీ చూడండి, తెలుగు మీడియం ఇటు ఇచ్చాను, కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. తెలుగు మీడియంతో ఇంగ్లీష్ మీడియం కొన్ని వర్డ్స్ అర్థం కావని ఇంగ్లీష్ మీడియం కూడా మీకు ఈ సైడ్కి ఇచ్చాను అనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ సైడ్కి మీకు ఇంగ్లీష్ మీడియం కూడా కనబడుతుంది. ఓకేనా? ఇది దీనిలో కూడా యాజ్ యూజువల్గా 10 10 మార్క్స్గా డివైడ్ అయినట్టు ఉంటాయి ఇంటర్నల్గా. ఇవి సిలబస్ అనమాట. చూడండి, నెంబర్ సిరీస్ కానీ, ఇది సంబంధించి రీజనింగ్, డీప్ రీజనింగ్, ఇది ఎబిలిటీ రీజనింగ్ అనమాట. నెక్స్ట్ ఇది ఏంటంటే letter series, odd man out, coding, decoding, ఇవన్నీ మనకి జనరల్గా క్వాంట్కి సంబంధించిన కాన్సెప్ట్స్ అనమాట. ఇవి లాస్ట్ టైం చాలా టఫ్ ఇచ్చాడు ఈ సెక్షన్, చాలా చాలా టఫ్గా ఇచ్చాడు. అప్పుడు జనరల్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ సెక్షన్ని ముట్టలేకపోయారు అనమాట. అంటే ఎక్కువ బిట్స్ చేయలేకపోయారు. ఒక ఎస్ఎస్సి కానీ బ్యాంకింగ్ కానీ ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు సగం వరకు చాలా వరకు వాళ్ళు సాల్వ్ చేయగలిగారు. సో అప్పుడు మేము చదివింది దీనికి సరిపోలేదు. అప్పుడు జనరల్గా ఎప్పుడైనా ఇదిగోండి ఆర్ఎస్ అగర్వాల్ ఉంటుంది చూసారా, ఆర్ఎస్ అగర్వాల్ ఈ తెలుగు మీడియం సంబంధించి ఉండొచ్చు. లేకపోతే మీకు తెలుగు మీడియం రిలేటెడ్ మీకు ఏదైనా కావాలి అని అంటే తెలుగు మీడియంకి ఎక్స్క్లూజివ్గా రాసిన బుక్స్ ఉంటాయండి కొన్ని. శివాజీ సార్ బుక్ అని ఒకటి ఉంటుంది, మీకు చూపిస్తాను నెట్లో.
ఇదిగోండి శివాజీ సార్కి సంబంధించి మీకు కనబడుతుంది అనుకుంటున్నాను. అర్థమెటిక్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ అది మీరు ఫాలో ఒక బుక్ తీసుకొని ఈ సంబంధించిన మోడల్స్ అది కూడా ఆర్ఎస్ అగర్వాల్కి సంబంధించి ఆయన సాల్వ్ చేశారనమాట. తెలుగు మీడియంలో కరెక్ట్గా అర్థం అవ్వడానికి చాలా క్లియర్గా సాల్వ్ చేశారు. ఇందులో మీరు ఇవి ఆల్రెడీ అవైలబుల్గా ఇన్ స్టాక్ ఉన్నాయి చూసారా, బుక్ షాప్స్లో కూడా దొరుకుతాయి. ఇది తీసి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. అది లాస్ట్ సెక్షన్ అండి, ఫిఫ్త్ సెక్షన్. ఇది అప్పుడు మేము ప్రిపేర్ అయ్యాం. ప్రిపేర్ అయ్యి వెళ్ళాం కానీ చాలా టఫ్గా వచ్చింది పేపర్ అయితే. నేనైతే అప్పుడు నోట్స్ రాసేసుకున్నాను దీనికి దానికి సపరేట్గా సెక్షన్స్ వైజ్ సిలబస్ అంటే మనకి ఏవేవి ఉన్నాయి అంటే ఈ జనరల్గా నేను అప్పుడు రాసుకున్నాను. టైమ్ అండ్ వర్క్ కానీ టైమ్ అండ్ డిస్టెన్స్ కానీ ఇలాగ దేనికి అవి నేను రాసేసుకున్నాను సపరేట్ సెగ్మెంట్స్ లాగా. అవి నేను ఎగ్జామ్స్ టైంలో ప్రాక్టీస్ చేసుకునేవాడిని అనమాట. ఇలా మీది కూడా మీకు అర్థమైనట్టు మీరు ప్రాక్టీస్ చేసుకుని మోడల్స్ అన్నీ ప్రాక్టీస్ చేస్తే మీకు ఎగ్జామ్ టైంలో బాగా యూజ్ అవుద్ది అనమాట. ఓకేనా? ఇది లాస్ట్ సెక్షన్కి సంబంధించి శివాజీ సార్ బుక్ మీరు ఫాలో అయితే సరిపోద్ది. ఇది ఓవరాల్గా బుక్ లిస్ట్కి సంబంధించండి. సో ఎలా అప్రోచ్ అయితే బెస్ట్ ప్రిలిమ్స్లోనా, ఎందుకంటే అప్పట్లాగా ఇప్పుడు ఎక్కువ రేషియో తీరు, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, పేపర్ ఎలా ఉన్నా ఒక మాదిరిగా మనం పెర్ఫామ్ చేసి తీరాలి. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేస్తామంటే స్కోరింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం. ఫస్ట్ ఇండియన్ హిస్టరీ చదువుదాం. ఇండియన్ హిస్టరీ కంప్లీట్ చేయాలి. ఇండియన్ హిస్టరీ మీకు ఫస్ట్ ఎక్కువగా మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఫస్ట్ చదివి ఉంటారు కాబట్టి చాలామంది అటునుంచే రండి, మోడర్న్ చదవండి. ఓకేనా? ఫస్ట్ మోడర్న్ కంప్లీట్ చేసుకుంటే మీకు మంచి ఫ్లో వస్తుంది అనమాట, అర్థమవుతుంది. ఓకేనా? మోడర్న్ చదివాక ఏన్షియంట్ నుంచి రండి. లేదు ఏన్షియంట్ మిడివల్ మోడర్న్ వెళ్ళిపోయినందామన్నా పర్లేదు, ఏదైనా పర్లేదు. ఓకేనా? ఇది ఏన్షియంట్ అంటే భారతదేశ చరిత్రకు సంబంధించి. నెక్స్ట్ జియోగ్రఫీకి సంబంధించి నాకు తెలిసి మీరు ఫస్ట్ కంప్లీట్ చేయాల్సింది ఏపీ జియోగ్రఫీ చదవండి. ఓకేనా? అంటే ఎలా ఫ్లో ఎలాగెళ్ళాలని చెప్తున్నాను. ఏపీ జియోగ్రఫీ మీరు ఫస్ట్ కంప్లీట్ చేసి పక్కన పెట్టుకుంటే ఆ తర్వాత మీకు సోలార్ సిస్టమ్ కానీ, internal part of the earth కానీ, ఇంకా నెక్స్ట్ వెదరు, నెక్స్ట్ ఇక్కడ మనకు సంబంధించి టైడ్స్ కానీ వాటికి అంటే ఇవేంటంటే బేసిక్ అనమాట. 11th class NCERT ఉంటుంది చూసారా, అందులో ఇవి మ్యాక్సిమం కవర్ అయిపోతాయి. ఆ తర్వాత ఇక్కడ చూసారా ఫిజికల్ ఫీచర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఏపీ ఇండియా. ఓకేనా? ఇవి ఫస్ట్ ఏపీది కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇవి జనరల్ కాన్సెప్ట్స్ కంప్లీట్ చేసుకుంటే దాదాపు స్కోర్ వచ్చేస్తుంది. ఇండియన్ది ఎలాగా మనం ఏపీ తర్వాత ఇండియా ఏపీ కంపేర్ చేసి చదువుకున్నా ఒక టైప్ అనమాట, అలాగే చదువుకున్నా ఈజీయే. ఆ రెండు చదువుకున్నాక జనరల్ టర్మ్స్ అనేది ఒక దగ్గర మనం ఒకసారి కూర్చొని జనరల్ టర్మ్స్ అన్ని ఒకసారి చదివిస్తే అంటే డెన్సిటీ ఎంత, ఎక్కడ ఏ ఖనిజం దొరుకుతుంది, ఏ లోతులో ఏం దొరుకుద్ది, నెక్స్ట్ టైప్స్ ఉంటాయి, డ్రైనేజ్ సిస్టమ్ అంటే రివర్ సిస్టమ్స్, అవన్నీ ఇందులోకి వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? ఇది జాగ్రఫీ చదివే విధానం. ఈ ఫస్ట్ ఇది చదువుకోండి, ఇది భారతదేశ చరిత్ర. ఆ తర్వాత జాగ్రఫీ. మరి కరెంట్ అఫైర్స్ కూడా రోజు ఒక గంట ఎంతో పెట్టుకొని కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ తెచ్చి చదువుకోండి, చదివి హైలైట్ చేసి పక్కన పెట్టుకోండి. కరెంట్ అఫైర్స్ ప్యారలల్గా అవుతుండాలి. నెక్స్ట్ రోజుకు 1 అవర్, రోజుకు 2-2.5 hours mental ability early morning అంటే మైండ్ ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు రోజుకు ఒక టాపిక్ పిక్ చేయండి. పిక్ చేసి రోజు రోజు నోట్స్ రాసుకోవడం కానీ ప్రాక్టీస్ చేయడం కానీ చేయండి ప్యారలల్గా. ఓకేనా? ఇలా మీరు కంప్లీట్ చేసుకుంటే భారతీయ సమాజం కూడా స్టాక్ ఉంటుంది. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ విషయం పక్కన పెడితే స్టాక్లోన ఫస్ట్ ఏదో ఒక బుక్ తీసుకొని, ఇదిగోండి ఇప్పుడు ఇది విన్నర్స్ బుక్ ఉంది కదా, ఈ బుక్ తీసుకొని మనకి యాజ్ పర్ సిలబస్ మనం వెళ్ళిపోవడమే. ఇంకెక్కడ ఆగకూడదు, చదువుకుంటా వెళ్ళిపోవడమే. చదువుకొని ఇంపార్టెంట్ అన్నీ మనం ఇలా రాసేసుకోవాలన్నమాట. వేరే బుక్లో ఏదైనా తెలిసినా ఇక్కడే రాసుకోవాలి. ఓకేనా? ఇలా ఉంటుంది. దీనికి సంబంధించి ఫస్ట్ ఇది మీరు కంప్లీట్ చేశాక దీనికి బిట్ బ్యాంక్స్ ఏమైనా ఉంటే నేను మీకు మళ్ళీ ఇంకో వీడియోలో అప్డేట్ చేస్తాను. ఓకేనా? బిట్ బ్యాంక్స్, ఇప్పుడు బిట్ బ్యాంక్స్ మీదకి వెళ్ళకండి. ఫస్ట్ మీరు ఇది కాన్సెప్ట్స్ అన్నీ కవర్ చేయండి. ఫస్ట్ ఇవి చదువుకోండి. చదువుకుంటే మోర్ దెన్ ఎనఫ్ అనమాట. సో మనం ఈ వీడియోలో ఏమేమి కవర్ చేసాం? ఫస్ట్ సిలబస్ ఎలా ఉంటుంది, 150 మార్క్స్ ఎలా ఎలా సాగ్రిగేట్ అవుతాయి, 30 మార్క్స్ 30 మార్క్స్ అని 5 సెక్షన్స్లో ఎలా విడిపోతాయి అనేది చూసాం, ఏ ఏ సెక్షన్స్ ఉంటాయని. దానికి తర్వాత బుక్స్, ఇండియన్ హిస్టరీకి, జాగ్రఫీకి, సొసైటీకి, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన మ్యాగజిన్స్. ఓకేనా? ఇవి మనం కవర్ చేసాం. నెక్స్ట్ క్వాంట్కి సంబంధించి శివాజీ సార్ బుక్ తీసుకొని సాల్వ్ చేసుకోవడమే. ఇది ప్రిలిమ్స్ అండి. ప్రిలిమ్స్ మాత్రం ఈసారి చాలా జాగ్రత్తగా చదవాలి, చాలా జాగ్రత్తగా చదవాలి ఈసారి ప్రిలిమ్స్. ఎందుకంటే లాస్ట్ టైం లాగా పేపర్ అంత టఫ్ ఇస్తాడో ఇవ్వడో విషయం పక్కన పెడితే అంత రేషియో మాత్రం ఇవ్వడు. ఇది గుర్తుపెట్టుకోండి. టఫ్నెస్ అనేది మనం ఎలా వస్తుంది అనేది ప్రెడిక్ట్ చేయలేం, కానీ రేషియో మాత్రం అంత ఎక్కువ ఇవ్వరు. 1:100 అయితే ఈసారి రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. సో 1:100 కానీ 1:50 కూడా డౌటే ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో ఆ రేషియోస్, బిగ్ రేషియోస్ లేవు అని అంటే మార్క్స్ చాలా ఎక్కువ తెచ్చుకోవాలి. ఎక్కువ తెచ్చుకోవాలంటే బాగా చదువుకోవాలి. బాగా చదువుకోవాలంటే రోజు ఒక టైం టేబుల్ వేసి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చదువుకోవాలి. నా ఛానల్లో మీరు ఏ వీడియో చూసినా ఫస్ట్ సిలబస్ చెప్తాను, బుక్స్ చెప్తాను, ఒక టైం టేబుల్ చెప్పేవాడిని. అప్పుడు పీక్ టైంలో గట్రా ఎలా ప్లాన్ చేసుకోవాలి డే అంతా అని టైం టేబుల్ చెప్పేవాడిని. ఓకేనా? సో ఇలా ఒక టైం టేబుల్ వేసి రోజుకి ఇన్ని సెక్షన్స్ అని డివైడ్ చేసుకొని చదువుకోవడమే, ఇంకేం లేదు. ఓకేనా? ఇలా మీరు చదువుకోండి. సో ఇంకా మీకు ఇంకా దీనిలో ఫర్దర్గా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను తప్పకుండా వీడియో చేయడానికి ట్రై చేస్తాను వాటి మీద. ఓకేనా? ఇంకా టైం టేబుల్స్కి దీనికి సంబంధించి కావాలన్నా నాకు మెన్షన్ చేస్తే, వర్కింగ్ అయితే వర్కింగ్, హౌస్ వైఫ్ అయితే హౌస్ వైఫ్, డైలీ రోజు టైం ఉండి ప్రిపేర్ అయిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క సెగ్మెంట్లో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మీరు బుక్స్ తీసుకోండి, మార్కెట్కి వెళ్ళండి, బుక్స్ తీసుకోండి, సిలబస్ కాపీ పక్కన పెట్టుకోండి. మన టెలిగ్రామ్లో ఛానల్లో జాయిన్ అయితే మీకు ఈ పీడిఎఫ్ ఉంటుంది. ప్రింట్ తీసి పక్కన పెట్టి రోజుకి ఏవేవి చదవాలని టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. Thank you so much.